ఏప్రిల్ 14వ తేదీతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించిన లాక్డౌన్ గడువు పూర్తయిపోతుంది. మరి 15వ తేదీ నుంచి పాత లైఫ్ వచ్చేస్తుందా? ఎప్పట్లాగే రోజువారీ పనులు ప్రజలు చేసుకోగలుగుతారా? అసలు లాక్డౌన్ను పొడిగిస్తారంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉంది? ఇవన్నీ ప్రజల్లో వస్తున్న సందేహాలు. ఇలాంటి అనేక అనుమానాలు రావడానికి ప్రస్తుత పరిస్థితులే కారణం. ఎక్కడా కరోనా పాజిటివ్ కేసులు తగ్గడం లేదు సరికదా, అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఈ కారణంగా లాక్డౌన్ ఎత్తివేయడం అసాధ్యమనే మాట ఎక్కువగా వినిపిస్తోంది. ఓ రకంగా చెప్పాలంటే ఇది నిజం కూడా. ఒకేసారి లాక్డౌన్ ఎత్తేయడం అసాధ్యం. పూర్తిగా లాక్డౌన్ చేస్తే మొత్తానికే మోసం వచ్చే పరిస్థితులుంటాయి. దేశ ఆర్థిక పరిస్థితితో పాటు ప్రజల ఆర్థిక పరిస్థితులు కూడా దెబ్బతింటాయి. అదే జరిగితే ప్రజల ఆరోగ్యం కాపాడినా దేశ ఆర్థిక ఆరోగ్యం దెబ్బతింటుంది. రెండింటినీ కాపాడాలంటే తప్పనిసరిగా వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. అదే పాక్షిక లాక్డౌన్. లాక్డౌన్ ఒకేసారి ఎత్తేస్తే ప్రజలు సోషల్ డిస్టెన్సింగ్ కాదు కదా, కనీసం శానిటైజర్లను కూడా ఉపయోగించరు. ఇన్నాళ్ళు ఇంట్లో ఉండిపోయినందున ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుని రోడ్లపైకి వచ్చేస్తారు. దాంతో ఇన్ని రోజులు లాక్డౌన్ అయిన కష్టం కొట్టుకుపోతుంది. ఈ విషయం తెలిసిన ప్రధానమంత్రి కూడా పాక్షిక లాక్డౌన్ ఎత్తివేత సూచనలు ప్రజల్లోకి పంపుతున్నారు. పాక్షిక లాక్డౌన్ అంటే అనేక రకాల ఆంక్షలతో లాక్డౌన్ సడలింపు ఇవ్వడం. ఇందులో ప్రధానమైనది పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నవారే ప్రయాణించేలా నిబంధనలు విధించడం. చైనాలోని వుహాన్లో వైరస్ పుట్టినప్పుడు అక్కడి ప్రభుత్వం చైనా మొత్తం ఆంక్షలు విధించింది. ఒక్క వుహాన్లోనే లాక్డౌన్ ప్రకటించింది. మిగతా దేశం మొత్తం ప్రజలందరికీ 3 రకాల స్టాంపులు వేసింది. 3 రంగుల్లో ఉండేలా టెక్నికల్ స్టాంపులు ప్రజలకు కేటాయించింది. పూర్తి ఆరోగ్యంగా ఉన్నవారికి ఓ కలర్, ఓ మాదిరిగా ఉన్నవారికి మరో కలర్, అనారోగ్యంగా ఉన్నవారికి మరో కలర్ కేటాయించింది. దీని ప్రకారం రైళ్లు, బస్సులు, విమానాల్లో ప్రయాణాలకు పర్మిషన్ ఇచ్చింది. అంటే అనారోగ్యంగా ఉన్నవారు ఎవరైనా సరే ఇళ్లకే పరిమితం కావాల్సి ఉంటుంది. అలాగే వ్యాపార సంస్థలు, మాల్స్ విషయంలోనూ కొన్ని కట్టుదిట్టమైన నిబంధనలు విధించింది. అత్యవసరమైన వాటి కార్యకలాపాలకు అడ్డం లేకుండా చూసింది. వీలైనంత వరకు ప్రజలు రోడ్లపైకి రాకుండా చూసింది. ఏప్రిల్ 14వ తేదీ తర్వాత దేశంలో అలాంటి పాక్షిక లాక్డౌన్ అమల్లోకి వచ్చే అవకాశం ఉందన్నది నిపుణుల అంచనా. ఓ మనిషి జ్వరం వచ్చి కోలుకున్న తర్వాత సాధారణ రోజువారీ జీవితం గడపడానికి కొంత సమయం పడుతుంది. అదే తరహాలో ఇప్పుడు కరోనా ప్రభావం నుంచి బయటపడుతున్న సమయంలో ప్రజల లైఫ్ స్టైల్ ఉంటుంది. ఎప్పట్లాగే వారు నిరంతరాయంగా పనులు, విందులు, వినోదాలు జరుపుకోవాలంటే సమయం పడుతుంది. కరోనా భయం లేదని తేలిన తర్వాత మాత్రమే వారు రోజువారీ జీవితంలోకి రాగలరు. అప్పటి వరకు ప్రభుత్వాలు కూడా తమ వంతు కట్టడి ప్రయత్నాలు చేస్తాయి. అందుకే ఏప్రిల్ 14వ తేదీన లాక్డౌన్ ఎత్తివేతకే అవకాశం ఉంటుంది. అయితే అది పూర్తి స్థాయిలో కాదు. పూర్తి స్థాయిలో ఆంక్షలతో ఈ లాక్డౌన్ అమలు కొనసాగుతుంది. మరో 4-5 నెలల పాటు కరోనా భయంతో ప్రజలు ఏం చేయాలన్నా ఆలోచించక తప్పదు. ప్రభుత్వాలు కూడా ఆలోచించి చేస్తాయి.